శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా సాయంత్రం 6 గంటల తర్వాత కొనకూడని వస్తువులు ఏంటో, సాయంత్రం 6 దాటాక ఏ వస్తువులు కొంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుందో, పొరపాటున కూడా మంచం కింద ఏ వస్తువులు ఉండకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే ఎప్పుడైనా సరే కొన్ని వస్తువులు సాయంత్రం 6 లోపే కొనాలి. సాయంత్రం 6 తర్వాత ఆ వస్తువులు కొన్నారో దరిద్ర దేవత మీ ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, అన్ని సమస్యలు వస్తాయి. సాయంత్రం 6 తర్వాత కొనకూడని వస్తువుల్లో మొట్టమొదటిది ఉప్పు. ఉప్పు ఎప్పుడు సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. తర్వాత ఆవాలు, ఆవాలు ఎప్పుడు సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ సాయంత్రం 6 తర్వాత కొనకండి, శని దోషాలు పెరుగుతాయి. ఆముదం కానీ ఆముదపు గింజలు కానీ సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. సూది, పిన్నీసులు ఇలాంటివి కూడా సాయంత్రం 6 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. కత్తులు, కత్తెర ఇలాంటివి కూడా కొనకూడదు. పార, గడ్డపార, గుణపము ఇవేవి సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. ఇనుప వస్తువులేవి సాయంత్రం 6 దాటాక ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. సుత్తి కూడా కొనకూడదు. అలాగే తోలుతో చేసిన వస్తువులు కొన్ని ఉంటాయి, లెదర్ వస్తువులు అంటారు. ఆ లెదర్ వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం 6 తర్వాత కొనకూడదు. ఇవి ఏవి సాయంత్రం 6 తర్వాత కొన్నా మీ ఇంట్లోకి దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది, అన్ని సమస్యలు వస్తాయి. అలాగే ఇంట్లో మంచం కింద పొరపాటును కూడా కొన్ని వస్తువులు ఉండకూడదు. ఆ వస్తువులు మంచం కింద ఉంటే ఎంత కష్టపడ్డా జీవితంలో సక్సెస్ రాదు, ఎప్పుడూ కష్టాలు ఉంటాయి, ఎప్పుడూ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం కింద ఉండకూడని వస్తువులు ఏంటంటే, మంచం కింద ఇల్లు చిమ్మే చీపురు ఉండకూడదు. చాలామంది ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపురు ఉంటే ఆ ఇంటికి అదృష్టం కలగదు. అలాగే ఇల్లు తుడిచే గుడ్డ కూడా మంచం కింద ఉంచకూడదు. డబ్బులు మంచం కింద పెట్టకూడదు. చాలామంది డబ్బులు పరుపు కింద దాచిపెడుతూ ఉంటారు. నిద్రపోయే ముందు పరుపు కింద, దిండు కింద డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. అలాంటివి ఎప్పుడు చేయకూడదు. చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బంగారపు వస్తువులు కూడా మంచం కింద కానీ దిండు కింద కానీ ఉంచుకోకూడదు, అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మంచం కింద చాలామంది షూస్ పెడుతూ ఉంటారు. బయట నుంచి వచ్చి షూస్ మంచం కింద పెడుతూ ఉంటారు. బ్యాచిలర్స్ రూముల్లో ఉన్న వాళ్ళు ఇది ఎక్కువ చేస్తూ ఉంటారు. మంచం కింద ఎప్పుడు షూస్ ఉంచకూడదు, మీకు అదృష్టం కలిసి రాదు. షూస్ కానీ సాక్స్ కానీ చెప్పులు కానీ మంచం కింద ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే మంచం కింద మాసిపోయిన వస్త్రాలు ఉండకూడదు. మాసిపోయినవి, ఉతకనివి బట్టలు ఏమున్నా మంచం కింద పడేస్తే అదృష్టం తగ్గిపోతుంది. వాటిని ఎప్పుడు మంచం కింద ఉంచకూడదు. అలాగే ఇనుప వస్తువులు ఏవి మంచం కింద ఉండకూడదు.
నూనె సీసాలు కూడా మంచం కింద ఉండకూడదు. నూనె సీసాలు మంచం కింద ఉంటే ఎప్పుడు దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. గాజు వస్తువులు కూడా మంచం కింద ఉండకూడదు. చాలామంది అద్దాలు పగిలిపోతే తర్వాత పారేద్దామని మంచం కింద ఉంచుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. పగిలిన అద్దం మంచం కింద ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. దేవుడికి సంబంధించిన ఫోటోలు కానీ బొమ్మలు కానీ మంచం కింద ఉండకూడదు. మరణించిన పెద్దల ఫోటోలు కూడా మంచం కింద ఉండకూడదు. కాబట్టి సాయంత్రం 6 దాటాక ఏ వస్తువులు కొనకూడదో వాటిని కొనకండి. మంచం కింద వేటిని ఉంచకూడదో వాటిని ఉంచకండి. దీనివల్ల అదృష్టలక్ష్మి అనుగ్రహాన్ని సిద్ధింపజేసుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.